గుడికి వచ్చిన కల్పన ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. మీ అన్నయ్య ఏ విధంగా ప్రయత్నించినా నిజాన్ని బయట పెట్టేలా లేరు. ఒకవేళ నిజాన్ని బయట పెడదాము అనుకునే లోపే అత్తయ్య ఏదో రకంగా ఆపేస్తున్నారు. ఇలా అయితే మనం నిజాన్ని ఎలా బయట పెట్టిస్తాము, అసలు నిజం ఎలా బయటపడుతుంది అంటూ మీనా అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు మీనా, ఖచ్చితంగా నిజం బయటపడుతుంది. వాడు ఎన్ని రోజులైంది తప్పించుకుంటాడు? ఈ రోజు తప్పించుకోవచ్చు, రేపన్న రోజు ఎట్టి పరిస్థితిలో కూడా దొరికి తీరుతాడు అంటూ బాలు అయితే చెప్తాడు. మరొక వైపు రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మనోజ్ ఇదంతా, అసలు ఏం జరుగుతుంది? నా దగ్గర నువ్వు నిజాన్ని దాచిపెట్టడం ఏంటి? ఫర్నిచర్ పోయిందని నువ్వు నాకు ముందే చెప్పాలి కదా. పోనీ పోయిన మాట దాచిపెట్టావు అనుకుంటే లక్ష రూపాయలు లాభం వచ్చిందని నాతో చెప్పడం ఎందుకు? నువ్వు అలా చెప్పావు కాబట్టి అందరి ముందు నా భర్త గొప్పవాడు, గొప్పగా సంపాదిస్తున్నాడు అనేసరికి నేను అందరికీ లోకువైపోయాను. అందరూ నన్ను వెటకారంగా మాట్లాడుకుంటున్నారు అంటూ అంటూ ఉండంగా అప్పుడే ప్రభావతి అయితే వస్తుంది. అమ్మ రోహిణి, వాడిని ఏమనకమ్మా, వాడు తప్పేమీ లేదు. నువ్వు ఎక్కడ వాణ్ణి అసహించుకొని దూరంగా వెళ్ళిపోతావని భయపడి వాడిలా చేశాడు తప్ప వేరే ఉద్దేశంతో కాదు. నిన్ను దూరం చేసుకోలేకే వాడు అబద్ధం చెప్పాడు అంటూ అనంగానే, అత్తయ్య నేనెందుకు దూరంగా వెళ్ళిపోతాను? ఆయన మోసపోతే ఎవరేం చేస్తారు? అందుకు నేనెందుకు నా కాపురాన్ని దూరం చేసుకుంటాను అత్తయ్య? ఆయన అలా చెప్పారు కాబట్టి నేనిప్పుడు అందరి ముందు లోకుగా కనిపిస్తున్నాను. నా భర్త గొప్ప సంపాదకుడు అని చెప్పానని ఇప్పుడు అందరూ కూడా అదే మాట పట్టుకుని నన్ను ఎటకారం ఆడుతున్నారు అంటూ రోహిణి అయితే చెప్తుంది. ఇంతలో సత్యం అయితే ప్రభావతిని పిలుస్తాడు. ప్రభావతి అయితే బయటికి వచ్చి, ఏంటండి ఎందుకు పిలిచారు అంటూ అనంగానే, నువ్వు అటు ఇటు సర్ది చెప్పడాలు కాదు, ముందు రేపటి సంగతి చూడు. రేపు మనం అందరం కలిసి గుడికి వెళ్ళాలి. ఆ విషయమైనా గుర్తుందా, లేకపోతే గుర్తు చెయ్యాలా అంటూ ఇక సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. అయినా నీకు చెప్పి లాభం లేదు. అమ్మా మీనా, రేపు మనం అందరం గుడికి వెళ్ళాలమ్మా. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి. నువ్వైతేనే ఏ పనైనా బాధ్యతగా చేస్తావు. అందుకని నీకు అప్పగిస్తున్నాను. రేపు గుడికి వెళ్ళవలసిన ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలమ్మా. అక్కడ కావలసినవన్నీ కూడా నువ్వే సమకూర్చుకోవాలి అంటూ సత్యమైతే చెప్పంగానే, అయ్యో ఇంతలా చెప్పవలసిన అవసరం లేదు మావయ్య, నేను చూసుకుంటానంటూ మీనా కూడా చెప్తుంది. ఇంతలో బాలు అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి నాన్న ఇప్పుడు సడన్గా గుడి ప్రయాణం అంటే గుడికి వెళ్తేనైనా దొంగలు అక్కడ బయట పడతారనా, గుడిలో ఏదో రకంగా నిజాలు బయట పడతాయనంటూ అనంగానే, చూసావమ్మా వాడు ఎలా మాట్లాడుతున్నాడో, ఒకవేళ నిజంగా వాడన్నట్టే గుడికి వెళ్తే నిజాలన్నీ బయటపడిపోతాయా, ఆ దేవుడు క్షమించడంటావా, నా నిజ స్వరూపం బయటపడిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి, నాన్నకి గనక నిజం తెలిసిపోయింది అంటే నన్ను ఎట్టి పరిస్థితిలో కూడా బతకనివ్వడు, ఏం చెయ్యాలి, నాతో పాటు నువ్వు కూడా సమస్యలో పడతావు కదా అంటూ అనంగానే, నన్నెందుకురా ఇరికిస్తున్నావు, ఇప్పటికే ఏం చెయ్యాలో అర్థం కాక నేను చస్తూ ఉంటే నీతో పాటు నేను కూడా సమస్యలో పడతానని ఇంత సులువుగా ఎలా చెప్పేస్తున్నావురా, అంతా నా కర్మ అంటూ ఇక ప్రభావతి అయితే మనోజుని తిడుతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే గుడికైతే వెళ్తారు. అందరూ గుడికి వెళ్ళంగానే అప్పుడే ఇక బాలు అయితే తను పురమాయించిన రౌడీనైతే కలుసుకుంటాడు. చూడు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి, ఆ మనోజ్ గాడి చేత ఎలాగైనా నువ్వు నిజాన్ని బయట పెట్టించాలి. నువ్వు వేసే దెబ్బకి వాడు చిన్నప్పుడు తాగిన ఉగ్గిపాలుతో సహా కక్కాలి అంటే అన్ని నిజాలు బయటికి వచ్చి తీరవలసిందే. నీ మీద నమ్మకంతో ఈ పని అప్పగిస్తున్నాను, నువ్వే ఏదో రకంగా నిజాన్ని బయట పెట్టాలి అంటూ బాలు అయితే ఆ రౌడీకి పని అయితే అప్పగిస్తాడు. ఇంతలో ఆ రౌడీ అయితే ఒక స్వామి వేషం అయితే వేసుకుని అందరూ కూడా రాగానే చెప్తూ ఉంటాడు, ఏంటి నువ్వు గుడికొచ్చావా? చిన్నప్పటి నుంచి ఎన్నో మోసాలు చేసి, తల్లి తండ్రిని మోసం చేసి, ఆఖరికి కట్టుకున్న దాన్ని మోసం చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు గుడికొస్తావా అంటూ స్వామీజీ వేషంలో ఉన్న రౌడీ అయితే మనోజ్ని చితకబాదుతూ ఉంటాడు. నిజం చెప్తావా లేకపోతే ఇంకా రెండు తగిలించమంటావా, నీ వీపు విమానం మోతెక్కిపోతుంది అంటూ ఆ రౌడీ అనంగానే, వద్దొద్దు, నేను నిజాన్ని బయట పెట్టేస్తాను, నువ్వు నన్ను కొట్టొద్దు అంటూ మనోజ్ అనంగానే, అమ్మో వీడు నిజాన్ని ఎక్కడ బయట పెట్టేస్తాడో అంటూ ప్రభావతి అయితే, ఏంటయ్యా నా బిడ్డని పట్టుకుని కొడుతున్నావు, నువ్వెవరు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఇక ప్రభావతి అయితే అడ్డుపడుతుంది ఆ రౌడీకి. అప్పుడే ఇక రౌడీ అయితే, ఏంటమ్మా నీ బిడ్డ నిజాన్ని బయట పెడతాను అనేలోపు నువ్వు వచ్చి ఇలా మాట్లాడుతున్నావు అంటే నీ బిడ్డతో పాటు నువ్వు చేసిన తప్పు కూడా బయట పడిపోతుందనా అంటూ అనంగానే, చాలే నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను, పదండి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ ప్రభావతి అయితే అందరినీ తీసుకుని అక్కడి నుంచి అయితే గుడి లోపలికైతే వెళ్తుంది. అమ్మయ్యా, ఈ పూటకి గండం ఎలాగో తప్పింది, కానీ ఇదంతా చూస్తూ ఉంటే దినదిన గండంగా కనిపిస్తుంది. ఏ క్షణాన నిజం బయట పడిపోతుందో అని భయమేస్తుంది. నిజం గనక బయట పడింది అంటే ఇక నా పరిస్థితి అయిపోయినట్టే అంటూ ప్రభావతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత రోహిణి, ప్రభావతి, మనోజ్ని చూసిన కల్పన అయితే వాళ్ళ దగ్గరికి వస్తుంది. కల్పనను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇక రోహిణి కంగారు పడడం చూసి, ఏంటి రోహిణి నన్ను చూసి కంగారు పడుతున్నావు అంటే ఏదైనా నిజాలు బయటపడతాయని భయపడుతున్నావా ఏంటి అంటూ అనంగానే, ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, నా కోడల్ని చూసి నిజాలు బయటపడతాయి అంటున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదేనమ్మా, నా దగ్గర నలభై లక్షలు తీసుకున్నారు కదా, అవి ఆ విషయం మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఆ డబ్బులు ఇచ్చిన దగ్గర నుంచి వీళ్ళు నన్ను ఎప్పుడు చూసినా కంగారు పడుతూనే ఉన్నారు అంటూ చెప్పంగానే, అంటే నువ్వు మా మనోజ్ గారిని మోసం చేసిన అమ్మాయివా అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవును నేనే, కానీ ఇప్పుడు నేను మోసం చేసిన దాన్ని ఎలా అవుతాను? నేను ఇవ్వాల్సిన డబ్బులు వడ్డీతో సహా వీళ్ళు గుంజుకున్నారు కదా, వీళ్ళు మొగుడు పెళ్ళం ఆ డబ్బులు తీసుకుని ఇప్పుడు ఫర్నిచర్ షాప్ ఏదో పెట్టారంట కదా అంటూ కల్పన అనగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. ఏంటి నువ్వు చెప్పేది? ఈ విషయం మా కోడలికి కూడా తెలుసా అంటూ అనంగానే, ఈ డబ్బులంతా తీసుకుని వసూలు చేసి తన దగ్గర పెట్టుకున్నదే మీ కోడలు, షాపు పెట్టమని సలహా ఇచ్చింది కూడా మీ కోడలే, తన పుట్టింటి నుంచి తీసుకొచ్చానని ఏదో చెప్పిందంట కదా, అందుకే మీకు ఈ విషయం తెలుసుండదని నాకు అర్థమైంది, అందుకే మీ దగ్గర ఇప్పుడు విషయాన్ని బయట పెట్టాను. మీరు ఏమైపోయినా పర్వాలేదు, ఎవరెలా పోయినా పర్వాలేదు, ఆ డబ్బులు మాత్రం మాకే కావాలి అన్నట్టు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కూడా విన్నాను, అందుకే మీకు విషయాలన్నీ తెలియాలని మీతో చెప్తున్నాను అంటూ కల్పన అయితే నిజాన్ని బయటపెట్టి వెళ్ళిపోతుంది. ఈ నిజం తెలుసుకున్న ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. అత్తయ్య అంటూ ఇక రోహిణి అనంగానే రోహిణి చెంప అయితే పగలగొడుతుంది ప్రభావతి. ఎంత మోసగత్తెవే, ధనవంతురాలువని, గొప్పింటి బిడ్డవని, ఇంటి పెద్ద కోడలువని నిన్ను నెత్తిన పెట్టుకున్నాను, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇంత మోసగత్తెవని, అసలు నా నెత్తికి ఇంత టోపీ పెడతావని అస్సలు అనుకోలేదు.
ఇప్పుడు ఈ విషయం గనుక ఇంట్లో తెలిస్తే ఇది కూడా నేనే చేశాను అంటారు. అందరూ నన్నే అపార్థం చేసుకుంటారు. అందరికీ సమానంగా రావాల్సిన డబ్బులని నువ్వే మింగేసి నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చానని అబద్ధం చెప్తావా? అసలు నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉందే. ఇన్ని రోజులు నెత్తిని పెట్టుకుని చూసుకున్నాను, అలాంటి నన్నే మోసం చేస్తావా? చూడు, మీరు తీసుకున్న నలభై లక్షలు వడ్డీతో సహా తిరిగి మీ ఇద్దరూ కట్టవలసిందే. అంతేకాదు, మీనా నగలు మళ్ళీ చేయించి ఇవ్వవలసిందే. డబ్బులు బంగారం ఇవ్వకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ప్రభావతి అయితే రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.